హాయ్ అండి, welcome to Usha home cooking. ఆవకాయ పచ్చడిని గిన్నె కొలతలతోటే ఈజీగా ఇలా పట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం పచ్చడి పట్టేవారైనా ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా పచ్చడి పట్టేయచ్చండి. ముందుగా అయితే పచ్చడి కాయల్ని తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి ఇలా ముక్కల కింద కట్ చేయించుకోవాలండి. ప్రతి ముక్కకి టెంకు ఉండేలాగా కట్ చేయించుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలకి జీడు ఉంటుందండి. జీడిని తీసేసి టెంకకి చిన్న పొరలా ఉంటుందండి. ఆ పొరను కూడా తీసేసి ఏదైనా పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం ముక్కలన్నిటినీ కూడా ఇదే విధంగా శుభ్రం చేసుకుని ప్లేట్లో వేసుకోవాలండి. పచ్చడికి వాడే గిన్నెల్ని, స్పూనుల్ని ముందు రోజే కడిగి పెట్టుకోవాలండి. తడి అనేది అసలు గిన్నెలకు కానీ స్పూన్కి కానీ ఉండకూడదండి. అలా అయితేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఇలా మొత్తం ముక్కలన్నిటినీ శుభ్రం చేసుకున్న తర్వాత వెంటనే పచ్చడి పట్టుకోవాలండి. నేను చూపిస్తున్న ఈ గిన్నెతోటే మొత్తం పచ్చడి కొలతలన్నీ చెప్తానండి. ఈ గిన్నెతోటి 2 గిన్నెల వరకు నాకు మామిడి ముక్కలు వచ్చాయండి. మామిడి ముక్కల్ని కొంచెం నిండుగా తీసుకోవాలండి, సమానంగా కాకుండా నిండుగా తీసుకోవాలి. అలాగే ఏ ముక్కకైనా టెంక లేకపోతే దాన్ని పక్కన పెట్టేయాలండి, పచ్చడిలో వేయకూడదండి. ఇలా కొలిచి తీసుకున్న తర్వాత 2 గిన్నెల మామిడి ముక్కలకి ఒక గిన్నె ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ మామిడి ముక్కల్లో పావు గిన్నె ఆయిల్ వేసుకుని ఇలా ముందుగా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల ముక్క అనేది మెత్తబడిపోకుండా గట్టిగా ఉంటుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. పచ్చడిలో వేసే ఆవాలు, మెంతులు, కారం, వెల్లుల్లి అన్నీ 2 గంటల పాటు ఎండలో పెట్టుకోవాలండి. లేదంటే 1 గంట పాటు అయినా ఎండలో ఉంచాలి. నేను ఉప్పుని 2 గంటల ముందే ఎండలో ఉంచానండి. ఒక పావు గిన్నె ఉప్పుని తీసుకుని మెత్తగా బ్లెండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆవాలను కూడా ఎండలో పెట్టే తీసుకున్నానండి. ఆవాలను కూడా పావు గిన్నె తీసుకుని మెత్తగా బ్లెండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని మీకు నచ్చినన్ని తీసుకోవచ్చండి, ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి కొలతలు చూద్దామండి. వెడల్పాటి బేసన్ తీసుకుని మామిడి ముక్కలు కొలుచుకున్న గిన్నెతో పావు గిన్నె ఆవు పిండి తీసుకోవాలండి. అదే గిన్నెతో పావు గిన్నె కంటే తక్కువ మిక్సీ పట్టుకున్న ఉప్పును వేసుకోవాలండి. ఉప్పు తక్కువైతే తర్వాత అయినా కలుపుకోవచ్చండి. నేను పావు గిన్నె మిక్సీ పడితే ఇంకా కొంచెం ఉప్పు అనేది నాకు మిగిలిందండి. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. అందులోనే 2 టీ స్పూన్ల వరకు పసుపును వేసుకోవాలి.
హాఫ్ గిన్నె కారం వేసుకోవాలండి. కారాన్ని కూడా 2 గంటల పాటు ఎండలో ఉంచానండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల మెంతిపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసానండి. మీకు నచ్చితే మెంతులు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. మా సైడ్ అయితే మెంతులు వేస్తారండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని పైన పొట్టును తీసేసి వేసుకోవాలి. అలాగే మరికొన్ని వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ముందుగా ఆయిల్ పట్టించిన మామిడి ముక్కల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేతితో అయినా కలుపుకోవచ్చండి, లేదంటే స్పూన్తో అయినా బాగా కలుపుకోవచ్చు. చేతితో కలుపుకుంటేనే మామిడి ముక్కలకి బాగా కారం అది పడుతుందండి. ఇలా కొద్ది కొద్దిగా ఇలా కలిపి పెట్టుకున్న కారాన్ని, ఆయిల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. పచ్చడికి ఆయిల్ ఎక్కువైనా బాగోదండి. ఒక గిన్నె ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత జాడీలో అయినా నిల్వ చేసుకోవచ్చండి, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో అయినా సరే నిల్వ పెట్టుకోవచ్చు. నేను ఎయిర్ టైట్గా ఉండే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి పచ్చడిని నిల్వ చేస్తున్నానండి. ఇలా పచ్చడి మొత్తం కలిపిన తర్వాత డబ్బాలో వేసిన తర్వాత ఆయిల్ అనేది ఇలా ఉండాలండి. తర్వాత మూత పెట్టి 3 రోజులు కదపకుండా అలాగే పక్కన ఉంచుకోవాలి. పచ్చడిని 3 రోజుల తర్వాత చూపిస్తున్నానండి. ఇలా బాగా ఆయిల్ అంతా పైకి తేలి ఉంటుంది. ఒకసారి మళ్ళీ పచ్చడిని కలుపుకోవాలి. పచ్చడిని కలుపుకోవడానికి వెడల్పుగా ఉండే బేసన్ తీసుకుని పచ్చడిని అందులో వేసి బాగా కలుపుకోవాలి. పచ్చడిలో ఏమైనా తక్కువైతే ఉప్పు, కారం ఏదైనా తక్కువైతే ఇప్పుడు కలుపుకోవచ్చండి. నేను వేసిన కొలతలతో అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. కొంచెం సాల్ట్ అయితే తగ్గినట్టు అనిపించిందండి. నేను కొంచెం సాల్ట్ వేసి కలిపానండి. చెప్పాను కదండి, కొంచెం సాల్ట్ తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేం కదా, అందుకనే కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకోవాలి.
అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఆవకాయ పచ్చడి అయితే రెడీ అండి. కొత్త వారైనా వంట రాని వారైనా ఇలా పచ్చడి పడితే చాలా ఈజీగా పచ్చడిని పట్టేయవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే ఆ టేస్టే వేరు కదండి. ఇలా పచ్చడి బాగా మొత్తం కలుపుకున్న తర్వాత అదే డబ్బాలోకి తీసుకుని నిల్వ చేసుకోవచ్చండి. రోజువారీగా వాడుకోవడం కోసం ఏదైనా చిన్న డబ్బాలోకి తీసుకుని వాడుకోవచ్చు. పచ్చడిని ఎప్పుడు తీసుకున్నా పొడిగా ఉండే గరిటెతోటే తీసుకోవాలండి. తడిగా ఉండే గరిట అస్సలు పెట్టకూడదు. చూసారు కదండి నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ thank you so much.